అందరికీ నమస్కారం. నేను మీ రత్నం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయం ఎప్పటికప్పుడు కొత్త రంగులు పులముకుంటుంది అని చెప్పడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇప్పుడు మనకి కళ్ళెదుట కనబడుతూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధానమైన పార్టీల్లో ఒకటి తెలుగుదేశం పార్టీ, రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మూడు జనసేన పార్టీ, నాలుగు కాంగ్రెస్ పార్టీ, ఐదు బీజేపీ పార్టీ, ఇతరత్ర పార్టీలు కొన్ని ఉన్నాయి. ఇవన్నీ ప్రధానంగా చెప్పుకోదగ్గవి Telugu Desam party, Y S R Congress party, Janasena party. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో చక్రం తిప్పుతూ ఉన్నటువంటి పార్టీల్లో ప్రముఖంగా వీటి పేర్లు చెప్పుకోవాలి. అయితే వారసత్వ రాజకీయాలకు మొదటి నుంచి అంటే కేంద్రం బిందువుగా చేసుకుని జరుగుతున్నటువంటి వారసత్వ రాజకీయాలు ఇంతకు ముందు కూడా గతంలో మనం చాలా చూసాం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఇప్పుడు వారసత్వ రాజకీయాలు అంటూ ఒక రంగు పులుముతూ ఉన్నటువంటి కొన్ని మాటలు ధావాళంలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే మాటగా చెప్పుకుంటున్నటువంటిది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఆవిడే వైఎస్ షర్మిలారెడ్డి. ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయ వైఎస్ షర్మిలారెడ్డి. ఈమె నిన్న రైతులను, ఉల్లి రైతులను పరామర్శించడానికని కర్నూలు మార్కెట్కు వెళ్ళి అక్కడ రైతులతో మమేకమయ్యి రైతులు ఏ విధంగా నష్టపోతూ ఉన్నారు, ఉల్లికి సరైన ధర, మద్దతు ధర లేదు అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి వైఎస్ షర్మిలారెడ్డి. ఈమె అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కొంతమంది ఆ వైఎస్ రాజారెడ్డి గారు అయినటువంటి మీ కుమారుడు రాజకీయ ఆరంగేట్రం ఎప్పుడు చేస్తారు అని అక్కడ ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలు ఆమెను ప్రశ్నించగానే వారు చిరునవ్వుతో ఒక సమాధానం చెప్పారు. సమయం వచ్చినప్పుడు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోకి తప్పనిసరిగా వైఎస్ రాజారెడ్డి గారు అడుగు పెడతారు అని చెప్పేసి ఆమె వెల్లడించడం జరిగింది. అసలు ఏంటి ఈ తీరుతెన్నులు ఏంటి, అసలు దీని పొజిషన్ ఏంటి అని చెప్పేసి దీని మీద కొంతమంది నెటిజన్స్ దీని గురించి మాట్లాడుకునే విధానం ఏంటంటే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసత్వాన్ని పుచ్చుకున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నటువంటి వ్యక్తి. అయితే ఈ మ్యారేజ్ ఎప్పుడైతే అయిపోయి షర్మిలారెడ్డి గారు పక్కకు వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ షర్మిలారెడ్డి అని ఎందుకు పిలిపించుకుంటున్నారు అంటే రాజకీయ వారసత్వం అవసరమైతే మాత్రం వైఎస్ అని పెట్టుకుంటారా?
అసలు వాళ్ళ ఇంటి పేరేంటి? వారి భర్త గారు అయినటువంటి ఆ ఆయన ఉన్నారు, వాళ్ళ ఇంటి పేరేంటి? మురుసుమల్లి. మురుసుమల్లి షర్మిలారెడ్డి అని కదా పిలిపించుకోవాల్సింది. మురుసుమల్లి రాజారెడ్డి అని కదా తన కుమారుణ్ణి పిలుచుకోవాల్సింది. వైఎస్ రాజారెడ్డి అని అంటారేంటి? వారసత్వం ఎక్కడ వస్తుంది అంటే ఈయన బ్రదర్ అనిల్ కుమార్ గారు, పాస్టర్ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆ పాస్టర్ అనిల్ కుమార్ గారిని మీరు అక్కడ అవమానపరిచినట్ట లేకుంటే ఏమంటారు దాని అర్థం? వైఎస్ రాజారెడ్డి మీ తండ్రి గారు కాబట్టి ఆ హక్కు మీకు ఉంటుంది కాబట్టి వైఎస్ రాజారెడ్డి అనే హక్కు మీకు లేదు. మురుసుమల్లి రాజారెడ్డి అని పిలవండి, ప్రతి ఒక్కరికి నో ప్రాబ్లం, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకంటే తండ్రి గారు కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారి తనయగా మీకు ఆ గుర్తింపు ఉంది కాబట్టి మీరు పెట్టుకోవడంలో తప్పు లేదు. కానీ ఒక బ్రదర్ అనిల్ కుమారు మిస్సెస్ మీరు అంటే షర్మిలారెడ్డి అనే విధంగా పిలిపించుకుంటున్నారు, సరే అది తీసేద్దామనండి. ఇప్పుడు మీ కుమారుడిని కూడా రాజారెడ్డి అని చెప్పేసి పరిచయం చేస్తూ వైఎస్ అనే ట్యాగ్ మళ్ళీ తగిలిస్తూ ఉన్నారు. ఇది ఆయనకు అవమానమే కదా. ఇదేనే కాదు, అంతకుముందు ఉన్నటువంటి కొన్ని విషయాలు కూడా మనం చూద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సినీ నటి ఉన్నారు, ప్రముఖ సినీ నటుడు మోహన్ బాబు తనయ, ఆమెను కూడా ఆ మంచు లక్ష్మీ ప్రసన్న అని పిలిపించుకుంటుంది. మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇంటి పేరు మారిపోతుంది కదా. సరే, ఇంటి పేరు ప్రముఖంగా ఉంది కాబట్టి ఆ పేరు పిలిపించుకోవటంలో తప్పులేదు. కానీ వాళ్ళ వారసులు, వాళ్ళకు పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇదే ట్యాగ్ లైన్ తగిలేస్తున్నారే. అంతకుముందు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నందమూరి తారక రామారావు గారు, వారి వారసులు ఎవరు? నందమూరి హరికృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు, ఇప్పుడున్నటువంటి నందమూరి తారక రామారావు అంటే జూనియర్ ఎన్టీఆర్, ఇలాంటి వాళ్ళు అందరూ ఈ కోవకు వస్తారు. అప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఆ ఈయన నందమూరి హరికృష్ణ గారి తనయ సుహాసిని, వాళ్ళ ఇంటి పేరు, ఆమెకు పెళ్ళైంది కాబట్టి వాళ్ళ ఇంటి పేరు చుండ్రు సుహాసిని. ఈ చుండ్రు సుహాసిని కాస్త ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసే టైంకి వచ్చేసరికి ఆమె పేరేం మార్చుకున్నారు? నందమూరి సుహాసిని. మరి ఇదేంటి అంటే అక్కడ భర్తల్ని అవమానిస్తున్నట్ల. ఇప్పుడు నారా బ్రాహ్మణి గారు ఉన్నారండి, ప్రస్తుత మంత్రివర్యులు నారా లోకేష్ గారి సతీమణి నారా బ్రాహ్మణి గారు ఉన్నారు, బాలకృష్ణ తనయ. ఆవిడ మరి నందమూరి బాలకృష్ణ అని పెట్టుకోవాలిగా. ఓహో, అంటే దానికంటే పాపులారిటీ ఉంది కాబట్టి నారా వారి పేరు పెట్టుకుని నారా బ్రాహ్మణి అని పిలిపించుకుంటున్నారు. వాస్తవంగా అదే కదా నారా బ్రాహ్మణి. నందమూరి సుహాసిని అని పిలిపించుకున్నారు హరికృష్ణ గారి కుమార్తెను. అదేవిధంగా కల్వకుంట్ల కవిత, బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల చంద్రశేఖర్ ఆయన కుమార్తె ఆ కల్వకుంట్ల కవిత, ఆమె అంతే పిలుచుకుంటున్నారు, జనజాగృతి పార్టీ అధ్యక్షురాలు. ఎట్లా అవుతారు అంటే వారసత్వం ఉన్నంత మాత్రం మీరు ఎప్పుడైతే పెళ్ళైపోయి మీ ఇంటి పేరు మారినప్పుడు మీ భర్త ఇంటి పేరు కదా ఉండాల్సిందే. ఇదే విధంగా జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా. అవసరమైనప్పుడు ఖచ్చితంగా వైఎస్ రాజారెడ్డి గారు రాజకీయ అరంగేట్ర చేస్తారు అని చెప్పేసి అన్న షర్మిల గారు తెలంగాణలో వైఎస్ఆర్ టీపీ అనేటువంటి పార్టీ పెట్టి ఏం చేశారండి? అక్కడ కొత్తగా పార్టీ లాంచ్ చేసిన వెంటనే దాన్ని దుకాణం సర్దేసి కాంగ్రెస్ పార్టీలో విలీనం అయిపోయారు. తర్వాత కట్ చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో మీకు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రికమెండేషన్ల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అవతారం ఎత్తారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా అవతారం ఎత్తిన తర్వాత అన్ని పార్టీలని ప్రశ్నించాలి కదా, ముఖ్యంగా బీజేపీని, తెలుగుదేశాన్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జనసేనని. ఎందుకంటే మీ మనుగడ కాపాడుకోవాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి నూట ఇరవై సంవత్సరాల పైబడి చరిత్ర ఉంది కాబట్టి వాటిని నిలబెట్టాల్సినటువంటి బాధ్యత మీదే కదా. మరి అప్పుడు రెండు వేల పద్నాలుగు అదే సారీ రెండు వేల పంతొమ్మిది నుండి కూడా తెలంగాణలో అక్కడ ఉన్నారు ఇరవై నాలుగు దాకా. ఇరవై నాలుగులో ప్రత్యేకంగా అక్కడి నుంచి విడిపోయి మళ్ళీ ఇటు వచ్చేసి ఇరవై నాలుగు ఇక్కడ కొంత కొంత ఎత్తుకున్నారు. ఎత్తుకొని కాంగ్రెస్ పార్టీ అన్నారు, అధ్యక్షురాలు అన్నారు. ఎవరిని ప్రశ్నించారు మీరు? ఎవరినన్నా ప్రశ్నించారా? జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే టార్గెట్ చేసుకుని అప్పుడు రాజకీయ ప్రచారం మొత్తం చేసుకున్నారు. ఒక చోట అయినా కానీ ఒక్క చోట సీట్ అన్నా కానీ గెలుచుకున్నారా? పోనీ కొన్ని ఓట్లు అన్నా కానీ చీల్చారా? లేదు. ఇది ఎంతవరకు మీరే సఫలం కాలేదు, ఎట్లా మీ కుమారుడిని దింపి అంటే ప్రస్తుత రాజకీయ ముఖ చిత్రాలు ఏ విధంగా ఉన్నాయంటే తెలుగుదేశం పార్టీలో మీ అబ్బాయి దిగుతారా? దిగరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తారా? వారసత్వ రాజకీయం ఉండకూడదని ఆయన మిమ్మల్ని కట్ చేశారు మీరు ఎంపీ సీట్ అడిగితే. అలాంటిది మిమ్మల్ని తీసుకోపోతే మీ అబ్బాయి గారిని ఏ విధంగా రాణిస్తారు? రానివ్వరు. కాంగ్రెస్ పార్టీలోన మీ అధ్యక్షతనే ఇంతవరకు ఒక కొంత ప్రచారం కూడా సరిగ్గా చేసుకోలేకపోయారు, గెలిపించుకోలేకపోయారు ఒక సీటు కూడా. అక్కడ మాత్రం మీ అబ్బాయి గారిని రాజారెడ్డి గారిని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకుంటుంది? ఇంకేదైనా కొత్త పార్టీ పెట్టుకోవాలి, అది ఉంటుందో ఊడదో కూడా తెలియదు, పరిస్థితి అలా ఉంది. తర్వాత ఇలాంటి ఆమె వైఎస్ సునీతారెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి తనయ, ఆమె కూడా వైఎస్ సునీతారెడ్డి అని పిలిపించుకుంటారు. అంటే మీ తండ్రుల ట్యాగ్ లైన్ లేకపోతే మీరు పనికిరారు. వారసత్వం ఉండాలి, కాదంటలేదు. ఈవిడ బీజేపీ అధ్యక్షురాలు ఉన్నారు పురంధరేశ్వరి, దగ్గుపాటి పురంధరేశ్వరి అంటున్నారా లేకపోతే నందమూరి పురంధరేశ్వరి అంటున్నారా? హుందాతనంగా ఉంది కదా వారికి.
మీరే రాజకీయాల్లో సెటిల్ అవ్వలేదు. వైఎస్ షర్మిలారెడ్డి ఉరఫ్ మురుసు మురుసుమల్లి షర్మిలారెడ్డి గారు, మీరే స్టాండర్డ్ అవ్వలేదు. మరలా మీ కుమారుడికి రాజకీయ అరంగేట్రం చేస్తాము త్వరలో, అవసరమైతే పార్టీలకు, అవసరమైతే ఏ పార్టీకో. Thank you thank you very much.